రైట్ సరిపోతుందా?
సరిపోతుంది సార్.
నిలవడమా? మెల్లగా జరుగు, అటు జరుగు, చూస్తుంది. आप इधर आओ।
సార్.
అనేది మన దేశం అనేది చాలా ముఖ్యం. మళ్ళీ రేపు కూడా చెప్తాం, కానీ మీరు అర్జెంటుగా తెల్లటి దస్తీలు ఒక నాలుగు ఉనకొచ్చుకొని పెట్టుకోవాలి. ఉనకొచ్చుకొని ఇట్లా మంచి శుభ్రంగా ఉండాలి. నేను మా సకలం ఎంత మంచి చూస్తుంది చూసినా, తెల్లగా ఉండాలి. వీటిని మంచిగా పిండుకొని పెట్టుకొని విన్నారా? దాన్ని నీళ్ళల్లో ఒక రెండు దస్తీలు వేసి బాగా మరిగినాక ఒక దస్తి తీసి మెల్లగా ఇట్లా పట్టి తీయాలి. మీరు చేయి కడుక్కోవాలి, గోర్లు ఉండద్దు. ఇప్పుడు నాకు ఎట్లా లేవో గోర్లు ఉండద్దు. మంచిగా సాఫ్ చేయి కడుక్కొని నీళ్ళు మెల్లగా తీసి మరిగినాక గొర్రె అయితే కదా తీసి ఇట్లా పట్టి ఇట్లా కన్ను తుడవాలి. కన్ను తుడిచేటప్పుడు ఇది మెత్తగా ఇట్లా తలగాలి రెప్పలకు. అవి వేసినప్పుడు ఎటారు వన్ ఏం కాదు. అది ఏంటంటే చాలా చిన్నగా కట్ చేస్తాం, మెత్తటి అద్దం పెడతాం, అలా బాగా చిన్నగానే కట్ చేస్తాం కాబట్టి ఎటువంటి ఏం కాదు. అది మీకు ఎవరో చెప్తారు, ఏ ఎటువంటి ఏం కాదు ఇట్లా అద్దాలు పెడతారు. ఇది కొద్దిగా అంతది కాదు, ఎందుకంటే ఉచితంగా అంటే చేసినప్పుడు అంత ఖర్చు ఉండదు కాబట్టి కొద్దిగా ఎక్కువ కాపాడుకోవాలి. ఈ పక్క వండాలి, తెలివి కావాలి, ఈ పక్క మాత్రం వండాలి. విన్నారా? అదొకటి కూడా చాలా జాగ్రత్త.